నూజివీడు మండలం మీర్జాపురం గ్రామంలో ఇద్దరి వ్యక్తుల మధ్య జరిగిన వ్యక్తిగత గొడవలను రెండు కులాల మధ్య, రెండు పార్టీల మధ్య గొడవలుగా మార్చిన ఘటనపై గురువారం గ్రామంలో నూజివీడు డివిజన్ డిఎస్పి కే వి వి ఎన్ వి ప్రసాద్, రూరల్ సీఐ కె రామకృష్ణతో కలిసి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ రెండు కుటుంబాల మధ్య జరిగిన వ్యక్తిగత గొడవల పురస్కరించుకొని రెండు కులాల మధ్య గొడవలు జరిగాయి. వీటిని పురస్కరించుకొని సోషల్ మీడియాలో సత్యానికి దూరంగా అసత్య ప్రచారాలను పోస్టులు పెడుతున్నారు. దీంతో గ్రామంలో రెండు కులాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఎవరైతే సోషల్ మీడియాలో కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, లా అండ్ ఆర్డర్ సమస్యలను లేవనెత్తే విధంగా అసత్య ప్రచారాలను పోస్టులు పెడతారో అట్టి వారిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడమే కాకుండా బైండ్ ఓవర్ చేస్తామని డీఎస్పీ ప్రసాద్ హెచ్చరించారు. అలాగే గ్రామంలో శాంతియుత వాతావరణానికి అందరూ సహకరించాలని గ్రామ పెద్దలను, గ్రామస్తులను కోరారు. గ్రామంలో శాంతియుత వాతావరణం ఉండే వరకు పోలీస్ పికెట్ ఏర్పాటు చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జ్యోతి బాసు, గ్రామ పెద్దలు గొల్లా లోకేశ్వరరావు, గొల్లా వెంకటేశ్వరరావు, దండుబోయిన రవి, మరీదు గాంధీ, గొల్లపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసెస్ పెడతాము. అలాగే వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం, వాళ్ళని రిమాండ్కి పంపించడం కూడా చేసేది ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ సామరస్య వాతావరణాన్ని, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించే చర్యలు ఎవరైనా తీసుకుంటే కంపల్సరీగా వాళ్ళు చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మొత్తం ఇక్కడున్న పెద్దలందరినీ పిలిపించాము. మేము రెండు వర్గాలను పిలిపిస్తున్నాము. ఒక వర్గంతో మాట్లాడాను నేను ఈరోజు, అలాగే రెండో వర్గాన్ని కూడా మళ్ళీ పిలిపించి వాళ్ళతో కూడా ఇదే చెప్తాము. అలాగే గ్రామంలో కూడా పికెట్ కంటిన్యూ అవుతుంది, నైట్ పెట్రోలింగ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఎవరైనా సరే దీనికి విరుద్ధంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టి చాలా ఎక్కువగా వాళ్ళ నుంచి బైండ్ బాండ్ ఓవర్ ఇది రుసుము వసూలు చేస్తామని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి తస్మాత్ అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఏ ఎలాంటి వాతావరణం, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించకుండా పెద్దలు అలాగే పిల్లలు కూడా బిహేవ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.